Praise Lord. Welcome to the Facebook live. ఇచ్చేసిన మీ అందరికీ యేసయ్య నామమున వందనాలు తెలుపుతున్నానండి. Welcome to the Global Peace Prayer Ministries. Thanks for this opportunity given by Brother Abhishek and Brother Prabhu Kiran. I'm so happy to meet you all once again, my dear brothers and sisters. So ఈరోజు మనము టూ వర్సెస్ అంటే టూ టాపిక్స్ చూసుకొని మనము అదే యెహోవాకు అసహ్యమైనవి మనము ఆరు కలవు చూస్తున్నాం కదా, అదే టాపిక్నే కంటిన్యూ చేసుకుందామని ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం. స్తోత్రం యేసయ్యా, నీ బంగారు పాదముల చేర్చుకుంటున్నాను తండ్రి. విత్తబడుతున్న వాక్యం హృదయంలో ఫలింపచేయమని వేడుకొంచు. పరిశుద్ధాత్మ దేవ, ప్రతి బిడ్డలో ఈ రోజు నీ కార్యాలు జరిగించమని వేడుకొంచు. నేను అయోగ్యురాని, అశక్తురాని తండ్రి, మీరే తండ్రి నేను మాట్లాడమని వేడుకొంచు. యేసునామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. సో కీడు చేయు పరుగులెత్తు, మరి Proverbs 6 chapter 16th వర్స్లో కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను. మరి సో Proverbs 12th chapter 26 verse కూడా మనం చూద్దాము. భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును. ఎవరైతే భక్తిహీనతలో ఉంటారో వాళ్ళు కీడు చేయుటకు త్వర పెడతారంటే, భక్తిహీనత అంటే భక్తి లేకపోవడం, అంటే పైకి భక్తిగా కనిపిస్తూ లోపలంతా కూడా ఎలా ఉంటారంటే కుయుక్తులు, మోసాలతో, దుర్మార్గంతో ఉంటారు. ఎవరిని ఎప్పుడు చంపుదుమా అని ఎదురు చూస్తూ ఉంటారు. కీడు చేయటాకే ఆలోచిస్తుంటారు. వారి జీవితంలో ఎలా ఉంటారంటే అవతల వాళ్ళు బాగుంటే ఓర్చుకోలేరు అన్నమాట. జెలస్తో ఉంటారు, కీడు చేసే స్వభావంతో ఉంటారు. ఎప్పుడెప్పుడు అవతల వాళ్ళని నాశనం చేద్దామా, ఎప్పుడో వారు పతనం చేద్దామా. కీడు చేసే స్వభావం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే దుష్టుడి నుంచి వచ్చిందని. దుష్టుడు ఎప్పుడు కూడా మన కీడు చేయాలని చూస్తుంటాడు. ఈరోజు నువ్వు అప్పుల సమస్యలో ఉన్నావంటే దానికి కారణము ఏంటంటే కీడు. నీ పైన వేరే వాళ్ళు ఎవరైనా కీడు చేసి ఉంటారు, అంటే కీడు తలపెట్టి ఉంటారు, నిన్ను అప్పులలోకి తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు, నీకు హాని చేసి ఉంటారు. వాళ్ళు చెప్పిన మాట ప్రకారం నువ్వు నడుచుకొని ఆ భక్తిహీనతలోకి వెళ్ళిపోయి, భక్తురాలిగా భక్తుడిగా ఉన్న నీవు భక్తిహీనతలోకి వెళ్ళిపోయి వాళ్ళ మాటలు విని ఈరోజు నువ్వు ఏంటంటే అప్పుల పరిస్థితులలో పడిపోయి ఉంటావు. ఎందుకనంటే కీడు చేసే పరిగెత్తే పాదముల వైపు పరిగెత్తితే ఏమవుతుందంటే అదేనండి జరిగేది. కీడు చేయడం మొదలు పెట్టిన వాళ్ళతోటి ఉంటే, వాళ్ళతో మనము ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళు మన జీవితాన్ని పతనం చేసేస్తారు, my dear brothers and sisters. So నువ్వు తెలుసుకోవాలి. సో భక్తిహీనులేనంటే దారి తప్పిపోతారనమాట. వీళ్ళేంటంటే ఏసయ్య గురించి చెప్తుంటారు కానీ, ఏసయ్య గురించి మాట్లాడతారు కానీ భక్తిహీనతలో నడుస్తూ ఉంటారనమాట. పైకి భక్తి, లోపలంతా వేషధారిగా ఉంటారనమాట. సో వీళ్ళ హృదయం అంతా కీడుతోటే ఉంటుంది. అంటే ఈ కీడు చేయడం అని అంటే ఏదైనా కావచ్చు, అది నీ జీవితాన్ని డిస్ట్రాయ్ చేయడం కావచ్చు, నీ ఫెలోషిప్ని డిస్ట్రాయ్ చేయడం కావచ్చు, నిన్ను ఫైనాన్షియల్ క్రైసిస్లో బ్రేక్ చేయడము, తీసుకుపోవడం కావచ్చు, అంటే నిన్ను ఫైనాన్షియల్ క్రైసిస్లోకి త్రోసివేయడము కావచ్చు, నిన్ను నీ హార్ట్ని బ్రోకెన్ చేయడం కావచ్చు, ఏదైనా విషయంలో నీ ఫ్యామిలీ లైఫ్ని డిస్టర్బ్ చేయడం కావచ్చు. కీడు చేయడానికి వాళ్ళ హృదయాలు పరుగులు ఎత్తుతూ ఉంటాయన్నమాట. వాళ్ళ మనసు అంతా కూడా అలాంటి ఆలోచనతోటే ఉంటుందన్నమాట. సో ఈరోజు నువ్వు తెలుసుకోవాలి, యెహోవాకు అసహ్యమైన వాళ్ళు ఎవరంటే భక్తిహీనులు, దారి తప్పి మరి ప్రవర్తించేవారు, దారి తప్పిపోయిన వారు అనమాట. వీరు తప్పిపోయిన కుమారు గురించి మనం చూస్తున్నాం. అతను కీడులోనే వెళ్ళిపోయినాడు అనమాట. కీడుకి ఇష్టపడినాడు. చివరికి ఏమైపోయినాడు? తన భక్తి అంతా వెళ్ళిపోయి ఏమైపోయినాడు? భక్తిహీనుడైపోయినాడు అనమాట. సో అట్లాగా ఏంటంటే ఇంకా మనం ఇంకా చాలామంది దైవజనులు కూడా మనము తీసుకోవచ్చు బైబిల్లో. మనము తీసుకుంటే, మనం చాలా క్లియర్గా తీసుకుంటే కింగ్ డేవిడ్ దేవుని హృదయానుసారుడై ఉన్నాడు. కానీ యెహోవా హృదయానుసారుడై ఉండి కీడుగా కోరుకుని కీడు చూశాడనమాట. కీడు కల్పించాడు. ఎవరు కల్పించిండు? ఎవరు కల్పించినాడండి కీడు? మరి బెర్షబా కావాలని చెప్పేసి మరి యూరియాని మరి చంపించేస్తాడనమాట. అది కీడు కల్పించడమే కదా, అలా కీడుతోటి సంహరించడమే కదా. ఒక మనిషి ప్రాణం తీయడం కూడా కీడు కల్పించాలని. ఎందుకు? అతను జారత్వంలో వెళ్ళిపోయి ఫార్నికేషన్లోకి వెళ్ళిపోయి ఆ తప్పితం చేస్తాడు. ఆ భయంకరమైన పాపానికి అతను పాల్గొంటాడు. ఎందుకు? భక్తిహీనతలోకి వెళ్ళిపోయినాడు. భక్తిపరుడుగా ఉన్న ఇతను ఆమెని ప్రేమించి, ఆమెని మోహించి, ఆ మందానికి దాసుడైపోయి ఆమె మరి ఏమైపోయింది? అతని జీవితాన్ని అతను పాడు చేసుకున్నాడు కింగ్ డేవిడ్. అలాగనే మరి శాంసన్ని కూడా చూస్తాం. శాంసన్ కూడా ఎంతో భక్తిపరుడు, ఎంతో సర్వశక్తిమంతుడు, చాలా శక్తితో నింపబడినవాడు. బట్ ఏమైంది? ఒక వేష చేతిలో ఏమైపోయినాడంటే అతను పతనం అయిపోయినాడు. అతని కళ్ళు ఊడపరకబడినాయి. ఎందుకంటే అతను మోహపు చూపులు చూసిండు కాబట్టి అతని కళ్ళు అనేసి పెరగబడినాయి అనమాట. సో కాబట్టి తెలుసుకోవాలి, ఈరోజు ఆ భక్తిహీనతలో నడిచిన వాళ్ళందరూ దారి తప్పిపోతారు. అలాగనే శాంసన్ కూడా దారి తప్పిపోయినాడు అనమాట, పతనం అయిపోయినాడు అనమాట. సో అలాగా ఈరోజు నువ్వు తెలుసుకోవాలి, ఈ కీడు చేయుటకు దూరంగా ఉండాలి. ఎవరైనా కీడు చేయాలని చూస్తే వారందరికీ నువ్వు దూరంగా ఉండాలండి. అలానే Proverbs 6th chapter 16th లేని వాటిని మరి ఇంకోటి చూద్దాము. లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. అబద్ధ సాక్షి అని అంటే అబద్ధం చెప్పువాడు, ఫాల్స్ లయర్ అనమాట. నీ పైన అబద్ధం చెప్పువాడు అబద్ధ సాక్షి అనమాట. Proverbs 14 5th chapter, కుట సాక్షికి అబద్ధములు ప్రియములు. కుట సాక్షి అంటే తప్పుడు సాక్ష్యం చెప్పేటం అనమాట, ఫాల్స్ విట్నెస్ అనమాట. అంటే ఇప్పుడు ఏసై దగ్గరికి నువ్వు సపోజ్ నువ్వు చనిపోతావు, చనిపోతే సాతాను దూత వస్తుంది, దేవదూత వస్తారు, ఇద్దరు వస్తారు. సో వచ్చినప్పుడు ఏం చెప్తాడు? అబద్ధాలు ఏం చెప్తాడు దుష్టుడు? ఇతను లోకంలో ఉన్నప్పుడు అబద్ధికుడిగా తిరిగినాడు, లంచాలు తీసుకున్నాడు, స్మోకింగ్ చేసినాడు, డ్రింకింగ్ చేశాడు, ఫోనికేషన్ చేశాడు, అడల్టరీలో ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు, నీకు విరుద్ధంగా ఎన్నో చేసినాడు, కాబట్టి ఇతనికి పరలోక రాజ్యం లేదని నువ్వు డిక్లేర్ చెయ్యనంటే అప్పుడు దేవదూత అంటుంది, ఇతను చేసిన పాపాలన్నీ కూడా యేసు రక్తంలో కడగబడినాయి కాబట్టి ఇతడు పరిశుద్ధుడు, పరలోక రాజ్యానికి అర్హుడై ఉన్నాడు అని అంటుందన్నమాట. సో ఇక్కడ దుష్టుడు ఏం చెప్తున్నాడు? అబద్ధ సాక్ష్యం చెప్తాడనమాట. అబద్ధ సాక్ష్యం చెప్పేసేసి ఏంటంటే దేవదూతని మోసం చేయాలనుకుండే స్వభావము కలిగిన కొంతమంది ఉంటారు, దేవదూతలుగా కనిపిస్తారు పైకి, అంటే దేవదూతలుగా కనిపిస్తారు. బట్ వాళ్ళు ఎలా ఉంటారనండి, వాళ్ళ హృదయంలో మోసపూరితంగా ఉంటుందన్నమాట. అబద్ధ సాక్ష్యం చెప్పేస్తారనమాట. ఇక్కడ ఈ అబద్ధ సాక్ష్యం చెప్తున్నాడు, అతను ఆల్రెడీ పరిశుద్ధత పొందినాడు, యేసయ్యలో నడుస్తున్నాడు, యేసు రక్తంలో కడగబడినాడు. కానీ ఈ సాతాను దూత వచ్చేసి అబద్ధ సాక్ష్యం, ఫాల్స్ విట్నెస్ ఎవరికి చెప్తున్నారు? దేవదూతకి చెప్తున్నాడు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను. సో అట్లాగనమాట అబద్ధ సాక్ష్యాలు చెప్పేటోళ్ళందరూ కూడా పరలోక రాజ్యంలోకి వెళ్ళరు. ఇతరులపైన అబద్ధ సాక్ష్యాలు మనం ఎప్పుడు కూడా చెప్పకూడదు. వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, వాళ్ళు చెప్పకుండానే వాళ్ళు ఇట్లా చెప్పారని, వాళ్ళు చేయకుండానే వాళ్ళు ఇట్లా చేశారని వాళ్ళ మీద మనం ఎప్పుడు కూడా నిందలు వేయకూడదు. మరి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నీ భార్య అనకుండానే నీ భార్య మీద అబద్ధ సాక్ష్యం చెప్పడం, నీ భర్త అనకుండానే నీ భర్త మీద అబద్ధ సాక్ష్యం చెప్పడం, నీ పిల్లల మీద చెప్పడము, నీ పాస్టర్స్ మీద చెప్పడం, చర్చెస్ మీద చెప్పడం, వాళ్ళు చెప్పకుండానే నువ్వు చెప్పానని చెప్పడము, వీటి ద్వారా కూడా నీ జీవితము పతనం అయిపోతుందన్నమాట. Proverbs 19 chapter 9th verse, కుటసాక్షి శిక్ష నొందకపోడు. మరి కుటసాక్షి అంటే తప్పుడు సాక్ష్యం చెప్పేటోడు తప్పకుండా శిక్ష పొందుతాడు. అబద్ధ సాక్ష్యము ఈ కోర్టులలో కూడా ఎక్కువ లాయర్స్ చాలా మటుకు అబద్ధ సాక్ష్యాలు చెప్తూ ఉంటారు చాలా మటుకు. సో ఇట్లా అబద్ధాన్ని ఎక్కువ ప్రేమిస్తూ ఉంటారనమాట. సో అబద్ధ సాక్ష్యాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, అబద్ధాలు ఎవరైతే చెప్తారో, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలని, మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి. అలా కాకుండా ఒకరోజు మంచిగా మాట్లాడి ఇంకో రోజు అబద్ధం చెప్పడం, ఇది చేస్తానని చెప్పి మళ్ళీ తప్పుకోవడం, అబద్ధాలు చెప్పడము, మనసుని నొప్పించడం, మనసు నొప్పించిన నరహత్య కంటే పాపం. సో ఇట్లాంటి పనులు చేయడం, అబద్ధ సాక్ష్యం చెప్పడం, వాళ్ళు చేయకుండానే చేసినానని చెప్పడం, సపోజ్ నీ ఫాదర్ ఇలా చేయకుండా నీ ఫాదర్ పైన బ్లేమింగ్ చేయడం, నీ వైఫ్ పైన వేయడము, నీ కిడ్స్ పైన వేయడము, పాస్టర్స్ మీద వేయడము, చర్చ్ పైన వేయడము, ఏసై మీద కూడా వేయడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు చాలామంది. సో అట్లాంటి క్రియలు కూడా మనము మానుకోవాలన్నమాట. సో కుట సాక్షి ఎవరైతే ఇట్లా తప్పుడు సాక్ష్యాలు చెప్తారో వాళ్ళు తప్పకుండా శిక్షణ అందుతారు, నరకాగ్ని కొరకు వెళ్ళిపోతారు. యేసైకి అసహ్యమైనవి అబద్ధ సాక్ష్యాలు. దయచేసి ఈ రోజు నుంచి ఈ అబద్ధ సాక్ష్యాలు, రాంగ్ ఫాల్స్ విట్నెస్ అని చెప్పడం మీరు దయచేసి మానుకోండి. సో నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి. మాథ్యూ 5th chapter 37 వర్స్లో క్లియర్గా ఉంది. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. ఎప్పటికైనా నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి. రెండు పక్కల వెళ్ళిపోయి కన్ఫ్యూజన్ వెళ్ళిపోయి నువ్వు డిస్టర్బ్ అయ్యి అవతల వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దండి. నేను కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉంటుంది కొన్నిసార్లు కొన్ని వేస్లలో. సో బట్ ఏంటంటే ఒక క్లారిటీకి మనం రావాలి. ఎప్పుడైతే బైబిల్ చదువుతూ ఉంటామో, ప్రార్థన జీవితంలో ఉంటామో, మనము యేసయ్య తోటి సహవాసం కలిగి ఉంటామో, ఈ అబద్ధ సాక్ష్యాన్ని నుండి, ఈ తప్పుడు సాక్ష్యాన్ని నుండి, ఈ దారి తప్పు క్రియల నుంచి ఏమైపోతుందంటే పూర్తి విడుదల పొంది సంపూర్ణంగా యేసయ్యలోనికి మనం వచ్చేస్తామన్నమాట. నాకు మీ అందరికీ తెలుసు, నాకు కొంచెము చాలా సెన్సిటివ్ నేనని. నా మీద అబద్ధ సాక్ష్యాలు అనేక మంది చెప్తూ ఉంటారు. బట్ నేను అవన్నీ ఏం పట్టించుకొని, ఇంతకుముందు పట్టించుకొని ఏడుస్తుంటే, కానీ ఇప్పుడు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఏసై బిడ్డలుగా ఉన్నాం కాబట్టి ఈ అబద్ధాలకు సాక్ష్యాలు, అబద్ధ మాటలు ఇవన్నీ నమ్మకూడదు. లైట్ తీసుకొని వదిలేసి అన్ని ఏసైకే స్తోత్రం చెప్పుకోవాలి. ఏసై అబద్ధ సాక్ష్యాలు ఎవరి మీద చెప్తుంటే ఈరోజు అవన్నీ మానుకో my dear brother and sisters. అలాగనే కీడు చేయుటకు పరుగులెత్తుతూ ఉంటారు కొంతమంది, అట్లాంటి ఆలోచనలు కూడా మానుకొని అందరికీ మంచి చేయండి. ఏసయ్య ప్రేమను ఈ లోకంలో మీరు చూపించండి. ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. స్తోత్రం ఏసయ్య తండ్రి, విత్తబడిన ఈ వాక్యానికి నీకే స్తోత్రం తండ్రి. నీవే తండ్రి వీరితో మాట్లాడమని వేడుకుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, ఇంతవరకు తండ్రి వాడుకున్నందుకే నీకే స్తోత్రం. నేను అయోగ్యురా, నా శత్రువాన్ని, కానీ తండ్రి నీ ఆత్మతో నింపి నిలబెట్టుకున్నది నీకే స్తోత్రం. అయ్యా తండ్రి, ప్రతి బిడ్డ హృదయంలో ఈరోజు పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించమని, నేను అక్కడ ఆలస్యం అయితే రేపు లైవ్ స్ట్రీమ్లో కలుసుకుని సాయం చేయమని వేడుకుంచు యేసు నామమున తండ్రి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మా తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మీకు మీ కుటుంబాలకి తోడైయుండును గాక. ఆమెన్. ప్రైజ్ లార్డ్ అండి. సో రేపు లాస్ట్ చివరిది టాపిక్ తోటి కలుసుకుందాం. Praise Lord.